మళ్ళీ ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా దాన్ని ఏం చేయాలో చేస్తాం. ఎవరైతే ఇలాంటి దుర్మార్గాలు చేసే వాళ్ళపైన కూడా కఠినంగా ఉంటాం. అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. Will do everything possible.
Sir sir last year మీకేదో ఇదే రోజు మీకు కష్టం వచ్చిందని చెప్పి ప్రజలంతా మీ వెనక నడిచారు. ఏడాది తర్వాత ప్రజల కష్టం వచ్చిందని మీరు ప్రజల వెనక వెళ్తున్నారు. ఈ రెండు పరిణామాలు సందర్భాలు ఎలా చూస్తారు?
అంటే ఆ రోజు ఈ రోజు రెండు ఒకసారి మీరు అధ్యయనం చేస్తే ఎగ్జాక్ట్గా ఒక సంవత్సరం ముందు నా మీద ఎలాంటి ఆధారాలు లేకపోయినా తప్పుడు కేసులు పెట్టి ఆ రోజు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు మన రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచం మొత్తం ఎనభై దేశాల్లో నా కోసం పోరాడారు.
Eighty countries.
ఆ రోజు కూడా బస్సులో ఉన్నాను. ఆ రోజు నన్ను అక్కడి నుంచి అరెస్ట్ చేశారు. ఈరోజు కూడా మళ్ళా ప్రజలకు కష్టాలు వస్తే అదే బస్సులో ఇక్కడ కలెక్టరేట్లో ఉన్నాను. డిఫరెన్స్ రెండు ఒకటే, కానీ వ్యత్యాసం లేదు. కానీ ఆ రోజు ప్రజలు నా కోసం పోరాడారు, ఈరోజు ప్రజల కోసం నేను యుద్ధం చేస్తున్నా. అదే డిఫరెన్స్. బట్ ఏది ఏమైనా ఓసారి చరిత్రలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ చరిత్రలో సంఘటనలు జరిగినప్పుడు మనం ఏ విధంగా స్పందిస్తామనేది చాలా ముఖ్యం. అదే తృప్తి. అందుకే ప్రజలు ఏ పేరుతో నన్ను పిలిచినా నేను పలకతా, అందుబాటులో ఉంటా. వాళ్ళ జీవితాల్లో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాకు ఎవ్వరికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో దక్కింది. చరిత్రలో ఏ నాయకుడికి దక్కని గౌరవం దక్కింది. ఏ నాయకుడు కష్టపడిన విధంగా కష్టపడ్డాను. శారీరకంగా బాధలు అనుభవించా, మానసిక బాధలు అనుభవించా, కానీ ఎప్పుడు కూడా డీవియేట్ కాలేదు. ప్రజలకు న్యాయం చేయడం కోసం జీవితాంతరం పోరాడుతున్నా, మళ్ళీ పోరాడతా, పోరాడి న్యాయం చేస్తా.
Thank you.
మీరిద్దరు నంద్యాల. Thank you బా, thank you, thank you.
sir మీరే ఏది ఏది చేసినా మీరే చేయాలి సార్.
ఆయనకి ఏ టైం ఉంటే రెండు గంటల పని చేస్తాడు, కాదు ఆ టైంలోనే ఆయన వెళ్తాడు, లేకపోతే ఓకే.
Sir, ఇప్పటిదాకా జరిగిన.
ఓసారి వస్తే ఫ్లాష్ కాకుండా వస్తే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి ఇక్కడ. అలాంటి బుడమేరులో గండ్లు పడితే ఆ గండ్లు పూడ్చకుండా చేయడం, అదే మాదిరిగా బుడమేరు డ్రైన్, దీనికి ఏదైతే బుడమేరు నుంచి కొల్లేరుకు నీళ్లు పోవాలి, ఆ నీళ్లన్నీ పోనీయకుండా చేయడం, ఎక్కడికక్కడ ఆక్రమణలు చేసి ఇష్టానుసారంగా కబ్జాలు చేసుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం బిల్డింగ్లు కట్టేయడం, ఇవన్నీ కలిసి రెండు లక్షల పదివేల కుటుంబాలు, దగ్గర దగ్గర ఏడు లక్షల మంది నరక యాతన అనుభవించారు. మామూలు నరకయాతన కాదు. ఇరవై తొమ్మిది ముప్పై మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొన్ని రోజులుగా భోజనం చేయలేకపోయారు. ప్రభుత్వం సర్వశక్తుల్ని వడ్డాం. తొలి